నేను కూర్చోరా, నానే కూర్చోబెట్టు.
సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की.
ఓం సాయిరామ్.
ఇద్దరు నాన్న ఒక్కరో ఇద్దరు.
సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథుని మనం మనసా వాచ కర్మణ పూజిస్తూ స్మరిస్తూ ఈరోజు మనం 2025 సంవత్సరం వీడ్కోలు చెప్పుకుంటూ 2026 సంవత్సరానికి నూతన సంవత్సరానికి మనం ఆహ్వానం పలుకుతున్నాం. ఈ యొక్క 2026 సంవత్సరాల్లో సాయి భక్తులందరికీ కూడా సాయినాథుడు ఎంటా ఇంటా ఉండి వారి మనసులో ఉండి వారి హృదయంలో ఉండి వారి సర్వ విధాలు కాపాడుతూ పన్ని కూడా చెన్ని కూడా సర్వకాల సర్వాస్త్రాలు కూడా వారిని సర్వదా కాపాడాలని చెప్పి ఆ సాయినాథుడు మనం షిర్డి సాయిబాబా మందిరం తరఫున ప్రార్థిస్తున్నాం. సాయినాథుడు సర్వదేవతా స్వరూపుడు, సాయినాథుడు దత్త స్వరూపుడు. మన బాబా జీవిత చరిత్రలో మొదటి పేజీలో ఉపోద్ఘాతంలో పారాయణం చేస్తే సాయినాథుడు దత్తాత్రేయుల యొక్క ఐదవ అవతారంగా మనం ప్రతి ఒక్కరూ పారాయణం చేస్తూ ఉంటాం. కాబట్టి సాక్షాత్తు బాబా గారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశతో జన్మించిన దత్తుని యొక్క అవతారమే సాయినాథుడు. అందుకని బాబా గారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో ఒక డాక్టర్కు మద్రాసు భజన బృందానికి శ్రీరామచంద్రుడిగా, మేఘశ్యాముడికి పరమశివుడిగా, మద్రాసు భజన బృందానికి రాముడిగా, నానాసాహెబ్ చందోర్కర్కు శ్రీకృష్ణ పరమాత్ముడుగా, రాధాకృష్ణమయ్యకి శ్రీకృష్ణ పరమాత్ముడుగా, అదేవిధంగా రేగేకు శ్రీమన్నారాయణుడిగా, ఈ విధంగా బల్వంతుకు దత్తునిగా, అనేక మహా బాలశిల్పికి మహాగణపతిగా, నిమోన్కర్కు మారుతిగా, ఈ విధంగా సర్వదేవతా స్వరూపాలలో బాబా దర్శించాడు, దర్శనమిచ్చాడు. కాబట్టి బాబా గారి యొక్క అవతార ప్రకటన ఏంటంటే ఈరోజు మన లాంటి భక్తులను వారిని చరణీయకుండా సర్వకాల సర్వాశ్రయందు భక్తుల కోరికలు తీర్చి వారిని కాపాడమే సాయినాథుడు వంతు. కాబట్టి ప్రతి మనిషికి కావాల్సినది ఏంటంటే ఇహపర సుఖాలు. ఇహము అంటే మన జీవితంలో మన కష్టాలు. మన కష్టాలంటే మన ఆరోగ్యము, మన సంపాదన, మన ఉద్యోగము, మన వ్యాపారము, అదేవిధంగా ఇతరత్ర అంటే ఒక వివాహ కార్యక్రమాలు, ఇలాంటివి కూడా ఇహపరమైన యొక్క కష్టాలు, బాధలు. కానీ బాబా జీవితంలోకి మనం వెళ్తే బాబా గారు అనేక మందికి అనేక కోరికలు తీర్చిన సంఘటనలు మనం చూసాం. అనారోగ్యమైన వారికి అందరికీ ఆరోగ్యమైన పరిస్థితులు కల్పించడము, ఉద్యోగం లేని యొక్క చోల్కర్కు ఉద్యోగం ఇప్పించడము, అదేవిధంగా టెండూల్కర్ అంటే జాతక రీత్యా అతనికి ఉద్యోగం వచ్చే అవకాశం లేనప్పటికీ కూడా అతనికి ఉద్యోగ కల్పన కల్పించడము, ఈ విధంగా వారి యొక్క జాతకంలో ఉన్నప్పటికీ, జాతకంలో లేనప్పటికీ, హస్త సాముద్రికంలో ఉన్నప్పటికీ లేనప్పటికీ, వారి గ్రహాల అనుకూలం ఉన్నప్పటికీ గ్రహాల అనుకూలం లేనప్పటికీ బాబా గారు తన భక్తులకు అన్ని కోరికలు తీర్చే సంఘటనలు మనం బాబా జీవితంలో చూశాం. అంటే వారి జాతకం లేకపోయినప్పటికీ కూడా 27 సంవత్సరాలు సంతానం లేని ఔరంగాబాద్ వారికి, రతన్జీ వారికి, హరివినాయక సాటే వారికి, ఈ విధంగా రతన్జీకి అనేక మందికి బాబా గారు సంతానం ఇచ్చారు. చనిపోయిన రామచంద్ర పాటిల్ కూడా బతికించారు. చనిపోయే తాట్యాన్ని కూడా బాబా బతికించాడు. అంటే మరణం నుంచి కూడా బాబా లాగాడు. కళ్ళు లేని వారికి కళ్ళు ఇచ్చాడు, కుంటి వారికి కాళ్ళు ఇచ్చాడు, గుడ్డి వారికి కళ్ళు ఇచ్చాడు. ఈ విధంగా బాబా జీవితంలోకి వెళ్తే అన్ని రకాల కోరికలు బాబా తీర్చాడు. ఇది ఇహమైన కోరిక. ఇక పరమైన కోరిక అంటే మోక్షము. అంటే మానవుడికి ఇంతకన్నా కోరికలు అంటే ఏమి లేవు. ఆ మోక్షాన్ని కూడా బాబా ఇచ్చాడు. ఈ యొక్క మహాసాపతికి, మేఘశ్యామునికి బాబా మోక్షాన్ని ఇచ్చాడు. తాత్యాసాహెబ్ నూల్కర్కు బాబా మోక్షం ఇచ్చాడు. ఈ విధంగా ఈ రోజు ఆ సాక్షాత్తు దత్తస్వరూపంగా వచ్చిన బాబా గారే మనకు ఇహపర సుఖాలకు సంబంధించిన కోరికలన్నీ తీరుస్తున్నాడు. కాబట్టి ఈ రోజు మనము మన మార్కాపురం కావచ్చు, ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, భారతదేశం కావచ్చు, ప్రపంచం కావచ్చు, ప్రపంచంలో కోటాను కోట్ల మంది ఈరోజు బాబాను కొలుస్తున్నారు. 150 దేశాలలో బాబా మందిరాలు వెలిశాయి. ఇక్కడంటే మనం బాబా గురించి చెప్పాము, అమెరికాలో ఎవరు చెప్పారు, న్యూజిలాండ్లో చెప్పారు, అదేవిధంగా నెదర్లాండ్స్లో చెప్పారు, ఆస్ట్రేలియాలో చెప్పారు. ఈ విధంగా ప్రపంచమంతా బాబా యొక్క అద్భుతమైన తత్వము, అద్భుతమైన అనుభవాలు, అద్భుతమైన వ్యాప్తి చెంది కోటాను కోట్ల మంది ఈరోజు బాబాను కొలుస్తున్నారు. అంటే దానికి కారణం ఏంటంటే సాక్షాత్తు బాబా భక్తులకు ఇచ్చిన అనుభవాలు మాత్రమే. బాబా గారు భక్తులకు ఇచ్చిన అనుభవాలు మాత్రమే. బాబా గారు నేను ఉన్నాను అని ప్రతి భక్తుడికి చెప్తున్నాడు. ప్రతి భక్తుడు బాబా ఉన్నాడు అని నమ్ముతున్నాడు. ఏ రకంగా వారికి ఇంటి విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, అదేవిధంగా వారికి స్వప్న దర్శనం కావచ్చు, ప్రత్యక్షంగా బాబా కనపడి ఉండొచ్చు. ఈ రకంగా భక్తులకు బాబా ప్రత్యక్షమైన అనుభూతిలో ఇవ్వబట్టి ఈరోజు బాబా భక్తులు అవుతున్నారు, బాబాను కొలుస్తున్నారు. ఈ విధంగా విశ్వవ్యాప.